తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, నాయకులకు ఎంతో మందికి మరి ఎమ్మెల్యేలుగా, రాజ్యాధికారం, మండలాధ్యక్షులుగా, సర్పంచ్గా, ఎంపీటీసీలుగా అందించిన మహానుభావుడు నందమూరి తారక రామారావు గారు. ఆయనే రాయలసీమ దత్తపుత్రుడు అని చెప్పి తెలుగుగంగను స్థాపించి, తెలుగుగంగను ఆయనే ఓపెనింగ్ చేసి ప్రజలకు, రైతులకు పంటలు పండించుకునే దానికి నీళ్ళిచ్చిన గొప్ప మహానుభావుడు నందమూరి తారక రామారావు గారు. మరి ఆయన సంక్షేమ కార్యక్రమాలు 2 రూపాయలు కిలో బియ్యం, చీర, దోతి, మరి పక్కా గృహాలు అందించిన మహిళలకు మరి ఆస్తిలో సమాన హక్కు, ఉద్యోగాలలో కల్పించిన మహా గొప్ప నాయకుడు నందమూరి తారక రామారావు గారు. ఆయనను స్మరించుకుంటూ ఈ రోజు ఫరూక్ గారి ఆధ్వర్యంలో నంద్యాలలో ఘనంగా ఎన్టీఆర్ కు పూలమాల వేసి ఈ కార్యకర్తలంతా మరి పాలు పంచుకోవడం జరిగింది. మన ఈ రోజు మరి పార్టీ మారకుండా ఫరూక్ గారు 44 సంవత్సరాల నుంచి కూడా పార్టీలో ఉంటూ పార్టీ కార్యకర్తలను కాపాడుకుంటూ మరి నంద్యాలకు అభివృద్ధి కొన్ని వేల కోట్ల రూపాయలు తెచ్చిన మహానుభావుడు ఫరూక్ గారు. మరి ఇవన్నీ అభివృద్ధి రోడ్లు గాని, మరి స్కూళ్లు గాని, మరి ఎన్టీఆర్ షాదిఖానా గాని, టౌన్ హాల్ గాని, మరి ఇవన్నీ డివైడర్స్ గాని, ఎన్జిఓస్ కాలనీ రోడ్డు గాని ఖచ్చితంగా ఆయన సొంత పొలము ఖలీల్ స్కూల్స్ కాడ స్థలం ఇచ్చిన మహా గొప్ప నాయకుడు ఉన్న ఫరూక్ గారు. మరి ఇవన్నీ కార్యక్రమాలు చెప్పాలంటే చాలా ఉన్నాయి, ఎండ పెడుతుంది. మీకు అందరికీ పాలు పంచుకున్నందుకు ధన్యవాదాలు తెలుపుతూ మీకు జై ఎన్టీఆర్.